Hi friends, power star Pawan Kalyan నటించిన సినిమా OG. ఎవరి నోట నిన్నా కూడా ఈ సినిమా గురించే చర్చించుకుంటున్నారు. OG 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 అని చెప్పేసి ప్రతి ఒక్క అభిమాని ఈ సినిమా కోసం అయితే ఎదురు చూడటం అయితే జరుగుతుంది. రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న తరుణంలో ఈ సినిమాపై అమాంతంగా క్రేజు ఏర్పడుతూనే వస్తుంది. ఎందుకంటే ఈ సినిమాలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన విశ్వరూపం చూపిస్తాడని చెప్పేసి పవన్ కళ్యాణ్ అభిమానులు ఆశగా ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ సినిమా మీద అమాంతం అయితే క్రేజ్ అయితే పెరగటం అయితే జరిగింది. ఎందుకంటే అంతకుముందు రెండు నెలల క్రితం హరిహర వీరమల్ల వచ్చి ఆ సినిమా ఆశించినంత విజయం సాధించకపోవడంతో అభిమానుల్లో కొంత నిరాశ అయితే ఏర్పడటం అయితే జరిగింది. ఆ సినిమా పోతే పోయింది, నెక్స్ట్ సినిమా OG ఈసారి కంపల్సరిగా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాలనే ఉద్దేశంతో ఈ సినిమా కోసం ఈగర్లుగా ఎదురు చూడటం అయితే జరుగుతుంది. మొత్తానికైతే OG సినిమా ఈరోజు అంటే ఇరవై నాలుగు తారీఖు అర్ధరాత్రి ప్రీమియర్ షో నుంచి స్టార్ట్ చేయటం అయితే జరిగింది. ఈ సినిమా మరి ఎలా ఉంది ఏంది అనేది ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం. ఈ సినిమా మీద వస్తున్న టాక్ను బట్టి చూస్తే పవన్ కళ్యాణ్ మాత్రానికే తన విశ్వరూపం చూపించాడనేది అయితేనే తెలుస్తుంది. అలా వస్తుంది టాకు. పవన్ కళ్యాణ్ మనసు పెట్టి సినిమా తీస్తే మాత్రానికి ఇలా ఉంటుంది. పాత పవన్ కళ్యాణ్ అతనిలో ఉన్న ఫైరు బయటికి తీస్తే ఎలా ఉంటుందో ఈ సినిమాలో అలా ఉందని చెప్పేసి టాక్ వస్తుంది. ఏదేమైనా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఒక మాస్టర్ పీస్ అనే చెప్పాలి. గత ఐదు సంవత్సరాల నుంచి ఇలాంటి సినిమా పవన్ కళ్యాణ్ నుంచి రాలేదు. మా ఆకలి అయితే మా అన్న పవన్ కళ్యాణ్ అయితే తీర్చాడని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అభిమానుల్లో సంతోషం అనేది వ్యక్తపరచడం చూస్తుంటే వాళ్ళకి సరైన టైంలో సరైన సినిమా పడ్డది. ఇక ఈ సినిమా తర్వాత నెక్స్ట్ ఐదు సంవత్సరాల వరకు కూడా OG సినిమాను మర్చిపోలేము అన్నంత విధంగా ఈ సినిమా ఉందని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు తన సంతోషంని వ్యక్తపరచడం అయితే జరుగుతుంది. ఇక ఇలాంటి సినిమా తర్వాత మాకు నెక్స్ట్ ఏ సినిమా వచ్చినా ఈ సినిమాకు మించి అయితే ఉండకపోవచ్చేమో అన్నంత లెవెల్లో అభిమానులు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఏదేమైనా సినిమా సూపర్ అంటే సూపర్, ఒక పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు. మాకు ఇక తిరుగులేదు, మాకు చాలు. ఎన్ని సంవత్సరాల నుంచి మేము ఎదురు చూస్తున్నామో, ఎలాంటి సినిమా కోసం అయితే మేము ఎదురు చూస్తున్నామో అలాంటి సినిమే మాకు పడ్డది. ఈ దసరా సంబరాలతో పాటు పవన్ కళ్యాణ్ OG సినిమా సంబరాలు కూడా ఈ పది రోజులు ఎంజాయ్ చేస్తామని చెప్పేసి అభిమానులైతే సంతోషంతో చెప్పటం అయితే జరుగుతుంది. ఇక పవన్ కళ్యాణ్తో పాటు సుజిత్ డైరెక్షన్ కూడా సూపర్గా ఉంది. ఇలాంటి సినిమాని మా పవన్ కళ్యాణ్కి ఇస్తాడని చెప్పేసి మేమైతే అనుకోలేదు. ఎక్స్ట్రాడినరీగా సుజిత్ గారు మా సినిమాని డైరెక్ట్ చేయటం అయితే జరిగింది. మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడా డిసప్పాయింట్ చేయకుండా ఈ సినిమాని డైరెక్ట్ చేయటం అయితే జరిగింది. ఇంత మంచి బ్లాక్ బస్టర్ హిట్ మాకు అందించినందుకు సుజిత్ గారికి చాలా అంటే చాలా thanks చెప్తున్నామని చెప్పేసి అభిమానులైతే చెప్పటం అయితే జరుగుతుంది. అలాగే పవన్ కళ్యాణ్తో పాటు ఈ సినిమాలో మరొక హీరో ఎవరన్నా ఉన్నారంటే అది తమన్. ఈ మధ్య తమన్ మ్యూజిక్ కొట్టాడంటే అది పక్కా బ్లాక్ బస్టర్ హిట్ అయి తీరుతుందని చెప్పేసి తను నమ్మకం ఎంతైతే నిరూపించుకున్నాడో అలాగే ఈ సినిమాలో కూడా తమను విశ్వరూపం చూపించాడని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. పవన్ కళ్యాణ్కి ఎలాంటి మ్యూజిక్ ఇస్తే పవన్ పవన్ కళ్యాణ్ రెచ్చిపోతాడో అంతకు మించి పది రెట్లు ఇందులో మ్యూజిక్ ఇచ్చేశాడు. ఒక్కొక్క సీన్ వస్తుంటే ఆ సీన్కి తగ్గట్టు హైలైట్ మ్యూజిక్ కంటే హైలైట్ మ్యూజిక్ కొట్టిండంటే మామూలు విషయం కాదు. ఈ మ్యూజిక్ మామూలు కొట్టలేదు, ఎక్స్ట్రాడినరీ కొట్టాడు. ఇలాంటి మ్యూజిక్ ఇంతకుముందు ఏ సినిమాలో చూడలేదు పవన్ కళ్యాణ్ సినిమాలలో అని చెప్పేసి అభిమానులు అయితే తమనకి కృతజ్ఞతలు తెలుపుతున్నామని చెప్పేసి ఇలాంటి మ్యూజిక్ మా అన్నకి ఇచ్చినందుకు చాలా అంటే చాలా thanks అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఏదేమైనా థియేటర్లలో అభిమానుల కోలాహలంతో OG సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయిందని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఎందుకంటే ఇప్పటి వరకు అయితే ఈ ప్రీమియర్ షోలకి అభిమానులే వస్తున్నారు కాబట్టి అభిమానుల నుంచి సినిమా బాగుందంటే బాగుందనే చెప్తారు కాబట్టి ఈరోజు సాయంత్రం వరకు సినిమా నడిస్తే కామన్ ఆడియన్స్ కూడా చూస్తారు కాబట్టి వాళ్ళ నుంచి కూడా పాజిటివ్ రెస్పాన్స్ వస్తే మాత్రానికి OG సినిమాని ఆపే దమ్ము ఎవరికి ఉండదని చెప్పేసి అయితే నేనైతే అనుకుంటున్నాను. ఏదేమైనా OG సినిమా ఒక పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక హిట్ కోసం చూస్తున్నారు కాబట్టి వాళ్ళ కోసమైనా ఈ OG సినిమా హిట్ కావాలని చెప్పేసి అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకోవడం అయితే జరుగుతుంది. ఈ వీడియో మీద, ఈ సినిమా మీద మీరేమనుకుంటున్నారో, ఈ సినిమా చూసిన వాళ్ళు ఈ సినిమా ఎలా ఉందో అని చెప్పేసి కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.